పరం శాంతి. ఈరోజు చండీదేవి రూపంలో పూజలు అందుకుంటున్న దేవి కాళీదేవిని పోలే ఉంటుంది. ఒకసారి ఆమె దయగల రూపంలో మరియు తరచుగా ఉగ్ర రూపంలో దర్శనమిస్తుంది. చండీదేవిని దయగల రూపంలో ఉన్నప్పుడు ఉమాగౌరి, పార్వతీ లేక హైమవతి, శతాక్షి, శాకంభరీదేవి, అన్నపూర్ణ, జగన్మాత మరియు భవానీ అని పిలుస్తారు. అలాగే భయంకరమైన రూపంలో ఉన్నప్పుడు ఆమె దుర్గా, కాళీ మరియు శ్యామ, చండీ లేక చండికా, భైరవి, చిన్న మాస్త మొదలైన పేర్లతోటి పిలువబడుతుంది. చండీదేవి యొక్క పూజ అశ్వని మరియు చైత్ర మాసాల శుక్ల ప్రతి పద నుండి నవరాత్రుల్లో ఒక ప్రత్యేకమైన వేడుకలతో భక్తులు జరుపుకుంటూ ఉంటారు. నవరాత్రుల మహోత్సవాల్లో తల్లి చండీదేవికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. ప్రపంచంలోని పురాణ దేవాలయాల్లో కూడా చండీదేవి ఒకటిగా ఎప్పుడూ దర్శనమిస్తూ ఉంటారు. దుర్గాదేవి యొక్క తొమ్మిది రూపాల్లో ఒకటైన చండికాదేవి యొక్క రూపం గురించి తెలుసుకుందాము. చండీదేవి ఎలా అవతరించింది అంటే, మన హిందూ పురాణాలు మరియు హిందూ మత విశ్వాసాల ప్రకారం రాక్షసులు ఇంద్రుడు సింహాసనాన్ని లాక్కోవాలని యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు, ఎదుర్కొంటున్నప్పుడు, సమయం వచ్చినప్పుడు దేవతలు అందరూ ఒకటి సమావేశమై ఆ పరమశివుడి వద్దకు వెళ్ళి రాక్షసుల గురించి చెప్తారు. అప్పుడు పరమశివుడు మాతృ దేవతను స్తుతించాలని కోరారు. అప్పుడు దేవతలు అందరూ కలిసి మాతృదేవతను ఆరాధించారు. ఇక్కడ మాతృదేవత అనుగ్రహం అంటే మనకు బాపూజీ చెప్పేవాళ్ళు ఏమని, శక్తి, మహాశక్తి అంటేనే నిరాకారుడు శివుడి యొక్క లోపల భాగం నుండి, లైట్ నుండి మైట్ ప్రకృతి రూపంగా స్త్రీ రూపంలో వచ్చారు. ఆమె బ్రహ్మ విష్ణు శంకర్ల యొక్క రచయిత. ఈ ముగ్గురు ద్వారా సృష్టి స్థితుల సృష్టి స్థితి లయ కారకులుగా వాళ్ళ నిమిత్తం చేసి వాళ్ళ ద్వారా పనిచేయిస్తూ ఉంటుంది, మరి ప్రళయము చేయిస్తూ ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఈమె ప్రతి ఒక్క బ్రహ్మాండానికి ఒక్కొక్క శక్తిగా ఉంటుంది. ఇక మహాశక్తి అయితే మహాశివుడి యొక్క శక్తి ఆమె అనంతకోటి బ్రహ్మాండాలను కూడా మరి కంట్రోల్ చేస్తూ ఉంటుంది అన్నారు. ఇక్కడ మాతృదేవత మాతృశక్తి అనుగ్రహంతో అని ఎందుకు శివుడు అన్నాడు అంటే, ఆయన కూడా ఆయన్ని రచించింది కూడా ఆ శక్తి ఆది పరాశక్తే.
మూలశక్తి అంటే గెలాక్సీ మహాశక్తి అని. తల్లి సరస్వతీదేవి, లక్ష్మీదేవి మరియు పార్వతీదేవి అనగా మహాకాళీదేవి నుండి చండీ రూపాన్ని ధరించి రాక్షసులను సంహరిస్తుంది. ఈ చండీదేవి ఆలయం ఎక్కడ ఉన్నది? చండీదేవి యొక్క ఆలయం నీల్ పర్వత శిఖరం పైన ఉంది. రాక్షసులను సంహరించిన తర్వాత తల్లి చండీదేవి హరిద్వార్ నీల పర్వతానికి వచ్చి అక్కడ స్థిరపడింది. హరిద్వారంలో ఉన్నటువంటి మాతా చండీదేవి ఆలయం చాలా ప్రత్యేకమైనది. ఈ దేవాలయంలో ప్రసిద్ధి శక్తి పీఠాల్లో ఒకటి. ఈ దేవాలయం అరవై నాలుగు శక్తి పీఠాలు ఉన్నాయి కదా, దానిలో ఒక శక్తి పీఠంగా మహిమ గలది అని చెప్తూ ఉన్నారు. ఈ ఆలయ విగ్రహాన్ని ఎనిమిదవ శతాబ్దంలో ఆది శంకరాచార్యుడు రూపొందించారు అని అక్కడ ప్రజలు నమ్ముతారు. అంటే ఇది స్థల పురాణం శాస్త్రాల ప్రకారం కూడా కరెక్ట్ కావచ్చు. చండీదేవిని ఇక్కడ ప్రజలు రెండు రూపాల్లో పూజిస్తారు. నవరాత్రుల్లో అష్టమి మరియు నవమి నాడు చండీదేవి అమ్మవారికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. చండీదేవి అమ్మవారికి అత్యంత ఇష్టమైన చతుర్థి రోజున శరా శారదీయ నవరాత్రి సందర్భంగా ఇక్కడ భక్తులు ఉత్సవం కూడా నిర్వహిస్తారు. ఈ రోజున చండీదేవి అమ్మవారి దర్శనం చేసుకోవటం వలన మనసులోని కోరికలు నెరవేరుతాయని ఇక్కడ భక్తుల విశ్వాసం. నవరాత్రుల ప్రారంభం కావడంతో ఆలయంలో తొమ్మిది రోజుల పాటు పగలు మరియు రాత్రి ప్రత్యేక పూజలు చేస్తారు. అక్కడ ప్రభుత్వము భక్తులకు ప్రత్యేకమైన ప్రసాదాలు అందజేస్తారు. ఉపవాసం ఉన్న భక్తులకు ప్రత్యేక ప్రసాదాన్ని అందజేస్తారు. ఇక్కడ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో కాశ్మీర్ రాజు సుచేత సింగ్ కోరిక నెరవేరినందుకు అతను ఆ ఆలయాన్ని పునరుద్ధరించాడు అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఇక చండీదేవి అమ్మవారి పూజ ఎలా చేస్తారు అనగా, ఈ యొక్క చండీదేవి పూజ కోసం నవరాత్రి మొదటి రోజున ఒక బ్రాహ్మణుడు ఆవు పేడ మరియు మట్టితో పూత పూసిన ఒక మట్టి కుండను ఆలయం మధ్యలో ఏర్పాటు చేస్తారు. కలశంలో నీటిని తీసుకొని దాన్ని మామిడి ఆకులతో కప్పి బియ్యంతో నిండిన మట్టి మూతను ఆ కలశం పైన ఉంచి పసుపు గుడ్డతో కప్పుతారు. అదే కలశంతో బ్రాహ్మణ మంత్రాలు చదువుతూ బ్రాహ్మణులు తరువాత ఒకరి కుండల నుండి నీటిని చిలకరించి అదే కలశంతో అమ్మవారిని ఆవాహనం చేస్తారు. పూజ మొదటి రోజు నుండి తొమ్మిది రోజులు ఈ కాలంలో బ్రాహ్మణుడు కేవలం పండ్లు మరియు మూలాలను అంటే కందమూలాలను మాత్రమే భుజిస్తాడు. చండీదేవి పూజ ఒక యాగంతో ముగుస్తుంది. తర్వాత హోమం చేయటం మొదలు పెడతారు. దానితో బార్లీ, పంచదార, నెయ్యి మరియు నువ్వులతో ఉపయోగిస్తారు. ఈ హోమాన్ని కలశం ముందు చేస్తారు. ఆ కలశం దేవత నివసిస్తుందని కలశంలో భావిస్తూ ఉంటారు. ప్రతి ఒక్క భక్తుడు చండీదేవి పట్ల ఐక్యత భావాన్ని కలిగి ఉంటారు. చండికా మంత్రంతో ఆలయ ప్రాంగణంలో పారాయణం కూడా చేస్తూ ఉంటారు. ఈ విధంగా మరి అష్టోత్తరం కానీ శతనామావళి కానీ చేసినప్పుడు అమ్మ ఆ దుర్గామాత కృపతోటి అన్ని కష్టాల నుండి విముక్తి పొంది శక్తిని పొందుతారు అని భావన. ఏదైతే మనము ఈ యొక్క మంత్రాలతోటి పూజలు పొందుతూ అందుకుంటూ ఉన్నారో దాని యొక్క విశేషమైనటువంటి వివరణతో కూడిన క్లా విధి మనం ఇప్పుడు తెలుసుకున్నాము. ఈ యొక్క దుర్గాదేవిని నార్త్లో వేరే విధంగా పూజలు, పేర్లు, అలంకారాలు వేరే ఉన్న ఆంధ్రప్రదేశ్లో దుర్గాదేవి వెలిసిన పర్వతమును ఇంద్రకీలాద్రిగాను, పర్వత రూపుడైన కీ కీలుడు దుర్గాదేవి ఉపాసకుడు. దుర్గాదేవిని తన హృదయ కుహరంలో అంటే గుహలో నివసించమని అపార తపస్సు చేశాడు. కీలుని భక్తికి కరుణారస ప్రపూర్ణమైన జగదంబ దుర్గా కనక దుర్గగా వాని హృదయ కుహరంలో స్వయంభూగా వెలిసింది. స్వర్ణ మణిమయ కాంతులతో ప్రకాశిస్తున్న ఆ కనక దుర్గను ఇంద్రాది దేవతలు వచ్చి ఆ శ్రీకృష్ణ రూపిణి అయిన కృష్ణవేణి నదిలో స్నానమాడి కనక దుర్గను పూజించి ప్రణమిల్లారు. నాటి నుంచి కీలాద్రి ఇంద్రకీలాద్రిగా ప్రసిద్ధి చెందినది. దుర్గమాసురుని సంహరించిన దుర్గ కీలాద్రిన నిలిచిపోగా ఈశ్వరుడు జ్యోతిర్లింగ రూపంలో స్వయంభూగా ఇంద్రకీలాద్రి మీద వెలిశాడు అని చెప్తారు. బ్రహ్మాది దేవతలు ఆ లింగమును మల్లి మల్లికా కదంబ పుష్పాలతో పూజించగా అప్పటి నుండి మల్లేశ్వరుడుగా పిలువబడుతున్నాడు. అర్జునుడు ఈ కీలాద్రి మీద తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి పాశుపతాస్త్రాన్ని పొంది విజయుడయ్యాడని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక ఈ క్షేత్రానికి ఫల్గుణ క్షేత్రం అని, విజయ విజయపురి అని పేర్లు పురాణ ప్రసిద్ధులైనవి. అదే విజయవాడగా అయినది. దుర్గాదేవి శంభు నిశంభులను వధించి జయం పొందటం చేతనే విజయవాడ విజయం పొందింది అనే పేరుతోటి జయవాడ ఒక ఇతిహాసంగా ఆ కాలంలోనే కనకవాడ అని కూడా పిలువబడేది. కొన్ని చోట్ల ఈ విధంగా చెప్పబడిన పూర్వం మెన్నడో సృష్టికర్త అయిన బ్రహ్మ శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి, హరి, కలియుగంలో జనులు అనేక పాప చింతనలతో ధర్మ మార్గం తప్పి సంచరిస్తూ ఉన్నారు కనుక వారిని తరించే మార్గం ఏదైనా చెప్పుమని కోరాడు. ఆ మాట విని విష్ణుమూర్తి ఆ బ్రహ్మ మాటను మన్నించి హరి తన అంశతోటి కృష్ణను సృష్టించాడు. ఆమె రూప లావణ్యాలకు ఆశ్చర్యపడిన బ్రహ్మ ఆమెను తన కూతురుగా ఇమ్మని అడిగాడు. కృష్ణను విష్ణు బ్రహ్మకు ఇవ్వగా కృష్ణ బ్రహ్మపుత్రి అని పిలువబడుతుంది. కొంతకాలానికి కలియుగం పాప భూయిష్టం కాగా ఆ పాప పరిహారార్థం విష్ణు మరలా కృష్ణను తనకిమ్మని బ్రహ్మను అడిగాడు. విష్ణు స్వాధీనమైన కృష్ణను ఎక్కడ ఉంచాలని ఆ ఇంద్రాది దేవతలను హరి అడిగాడు. అప్పుడు వారు భూమినంతా పరిశీలించి శ్రీహరిని కోరి ఒకచోట పర్వత రూపంలో ఘోర తపస్సు చేస్తున్న సవ్య మునిని చూపించారు. దేవతలు వెంటనే సహ్య ముని వద్దకు వెళ్ళి, సహ్య ముని, నీవు ఏ కోరికతో పర్వత రూపం ధరించి ఘోర తపస్సు చేస్తున్నావో ఆ విష్ణువే భూమిని ఉద్ధరించటానికి విష్ణు రూపిణి అయిన కృష్ణతో సహా వచ్చి ఉన్నాడు అని చెప్పారు. కృష్ణ సకిలా సకలాభీష్ట ప్రదాయిని అని చెప్పారు. పరమానంద భరితుడైన సహ్య ముని విష్ణువుని, విష్ణు స్వరూపిణి అయిన కృష్ణను షోడశోచ శోచారములతో అనగా అనేక రూపాలతోటి పూజించాడు. దేవతలారా, నేను నీ మహావిష్ణువు కోరి తపస్సు చేస్తున్నాను. శ్రీ మహావిష్ణువుని కోరి తపస్సు చేస్తున్నాను. మీరు సమస్త ఫలదాయిని అయిన కృష్ణతో పాటు విష్ణువుని ఇక్కడికి తీసుకొని వచ్చారు. నా జన్మ తరించింది. నేను కృష్ణా నదిమ తల్లిని సేవించి నిశ్చల భక్తిని జ్ఞానాదులను పొందుతాను. హే విష్ణు, కృష్ణతో పాటు కూడి దయతో నా మీద నిలిచి నన్ను కృతార్థుణ్ణి చేయమని వేడుకున్నాడు. అతని ఆత్మ నివేదనను కృష్ణ అనుగ్రహించింది. సహ్య మునేంద్ర, నేను నా అంశతో ఈ సహ్యంద్ర మీద నివసిస్తాను. నీ తపస్సు ఫలించి లోపోకారం అయ్యింది, లోకోపకారం అయ్యింది. నీ ఉపకారం వల్ల లోకాలు పునీతం అవుతాయని వరమిచ్చింది. విష్ణువు కూడా సంప్రీతుడై పర్వత రూపంలో ఉన్న సహ్యాద్రి మీద నిత్య నివాసము ఏర్పరచుకుంటానని ఇద్దరు ఆ సహ్యాద్రి మీద పాదం మోపారు. సహ్య ముని వారిని రత్నాలతోనూ పరిమళ పుష్పాలతోనూ అర్పించాడు. ఆ మహావిష్ణువు శ్వేత శ్వేతద వృక్షంగా అంట అనగా తెల్ల రావి చెట్టుగా సహ్యాద్రి మీద ఆవిర్భవించాడు. ఆ ఆ రావి చెట్టు అంతర్భాగాన రెండు వైపులా ధవళాకృతిలో నదీమ తల్లిగా కృష్ణ ఆవిర్భవించింది. పడమటి కనుమలలో బ్రహ్మగిరి, వేదగిరి అని రెండు శిఖరాలున్నాయి. బ్రహ్మ ఒకప్పుడు బ్రహ్మగిరి మీద నారాయణుని గురించి తపస్సు చేయగా నారాయణుడు తెల్ల రావి చెట్టు రూపంలో ప్రత్యక్షం అయినాడు. తరువాత విధాత వేదగిరి మీద తపస్సు చేయగా పరమేశ్వరుడు ఉసిరి చెట్టుగా ప్రత్యక్షం అయినాడు. శ్వేత శ్వేతార్థ వృక్షం అనగా నారాయణుడు కృష్ణగాను, అమలక వృక్షం ఈశ్వరుడుగాను, వేణిగాను ఒకదానితో ఒకటి కలిసి కృష్ణవేణి నదిగా ప్రభవించకున్నట్లు విష్ణు పురాణంలో చెప్పబడింది. ఈ జలాలు సహ్యాద్రి నుండి శ్రీశైలం వరకు గంగతో సమానమని, భగవత్ నిలయమైన సస్యశ్యామల క్షేత్రమని, ఆధ్యాత్మిక సంపదలకు ఆలవాలమని ప్రసిద్ధి చెందినది. అటువంటి క్షేత్రాల్లో విజయవాడ ఎనదగ్గినది అని చెప్పడం జరుగుతుంది. సహ్యాద్రి పర్వతం మీద పుట్టిన ఓషధాలను, బీజాలను తన ప్రవా ప్రవాహంతో తరలించుకొని పోతుండగా కీలాద్రి అడ్డుపడి అక్కడే నిలిచిపోగా ఆ బీజాలు మొలకెత్తి ఆ ప్రదేశం మొత్తం సస్యశ్యామలమైనది. సాగర సంగమాభిలాషతో ఉరకలుగా పరుగులు తీస్తూ వచ్చిన కృష్ణవేణి నది తనకు దారి ఇమ్మని కీలుణ్ణి కోరినది. కీలుడు అంగీకరించలేదు. దేవతలు వచ్చి కీలునికి నచ్చజెప్పగా ఆ సొరంగ మార్గం మాత్రము ఇవ్వటానికి అంగీకరించాడు. ఆ ప్రవాహ వేగమునకు కీలాద్రి నుండి ఒక ముక్క విరిగి ప్రవాహ వేగంలో రెండు కోసుల దూరంలో కొట్టుకుపోయి నిలిచిపోయింది. ఆ రెండు కోసుల దూరమున ఫల్గుణ తీర్థమని, ఆ కొండ ముక్కకు తేలుకొండ అనగా తేలిన కొండ అని పేరు. సహ్యాద్రి ఖండంలో చెప్పబడిన అది యనమల కుదురు అని విజయవాడకు పక్క గ్రామంగా ఈ ఇంద్ర కీలాద్రి పర్వతము మంగళాచలం అంటే మంగళగిరి వరకు వ్యాపించి ఉన్నది. దుర్గాదేవి కుడి కన్ను సూర్యుడు, ఎడమ కన్ను చంద్రుడు. కనక వర్ణంతో ప్రకాశించే పొలము, రాత్రింబగుళ్లకు నడిమ సంధ్య. దుర్గాదేవి తన చూపులతో శత్రువులను క్షోభ పెట్టిన చోట్లన్నింటినీ ఒక్కొక్క దృష్టి ఇచ్చింది. ఆయా నామాలతో నేటికి ప్రసిద్ధురాలై ఉన్నవి. కార్వేటి వంశ పల్లవ కేతు భూపాల శాసనానుసారము దుర్గా మల్లేశ్వరుల మహత్యము అనుగ్రహము మనకు తెలుస్తుంది. విజయవాడ మాధవ శర్మ పాలనలో ఉన్నప్పటికీ ఒక ఉదంతం కనకదుర్గ మల్లేశ్వరుల అనుగ్రహానికి నిదర్శనంగా చెప్పబడుతుంది. మాధవ శర్మ కుమారుడు ఒకనాడు రథం మీద వెళుతుండగా ఆ రథము క్రింద చిగురు అమ్ముకునే ఒక అభాగ్యురాలు కొడుకు పడి మరణించాడు. ధర్మ సంరక్షణ నిరతుడైన మాధవ వర్మ తన కుమారుణ్ణి హత్య నేరస్తునిగా ఉరిశిక్ష విధించాలనుకున్నాడు. మాధవ శర్మ ధర్మ దీక్షకు కనకదుర్గ మల్లేశ్వరులు సంతసించి ఆ మరణించిన బాలు బాలురిద్దరి మీద కనక వర్షం కురిపించింది. ప్రాణాదాయన మొనమర్చింది. అంటే ప్రాణ ప్రాణం పోయటం జరిగింది. ప్రాణదాయం దానం చేయటం జరిగింది. కనక దుర్గా పండితుని ప్రభావాన్ని కూడా వెల్లడించినది. అప్పుడు విజయవాడ వేంగరాజుల పాలనలో ఉన్నది. కనుక దుర్గా మల్లేశ్వరుల పరమ భక్త శిఖామణి ఆరాధ్య పండితుడు శ్రీపతి పండితయ్య ఆయన తాను కాంచీపుర వాసినని, ఆయనను విజయవాడ మల్లికార్జున పాద పద్మారాధకుడని చెప్పుకున్నాడు. శివతత్వ సారమే సారమనే మహాగ్రంథకర్త శివుడు గాక వేరే దైవము లేడని నమ్మినటువంటి పరమ భక్తుడు. అందుచేత అతని ఊరి ప్రజలు అతని మీద అసూయ ద్వేషాలు పెంచుకున్నారు. యజ్ఞ యాగాదులు క్రతువులను పిలవటం మానివేశాడు. ఆయనకు ఊరిలో నిప్పు కూడా పుట్టకుండా కట్టడి చేశారు. అయినా శ్రీపతి పండితయ్య ఏమాత్రము చింతించలేదు. తన ముక్కంటి దొరను అనగా త్రినేత్రుడైన శివుణ్ణి ప్రార్థించి అగ్నిని తమ ఉత్తరీయంలో మూట కట్టి ఒక జమ్మి చెట్టు కొమ్మకు వేలాడగట్టి నగరంలో అగ్నిహోత్రుడుగా వెలగరాదని శపించాడు. తాను మాత్రము నియమము తప్పక అగ్ని కార్యక్రమాలను కొనసాగించుకుంటూ ఉండేవాడు. ఆ కాలంలో వేంగిరాజు అనంత పాలుని పాలనలో ఉన్న నగరము అంతటా ప్రజలు అందరూ ప్రభువును ముందుంచుకొని శ్రీపతి పండితయ్యను అగ్నికి విడువమని ప్రార్థించారు. పండితయ్య అనుగ్రహించాడు. ఈనాటికి జమ్మి దొడ్డగా పిలువబడుతున్నాడు. ఆ ప్రాంతమే ఆనాటి పండితయ్య నిప్పును వేలాడదీసిన శమీ వృక్షమని అన్న చోట ఈ శాసనము కూడా అక్కడే లభించింది. వేప చెట్టు మహాలక్ష్మి, రావి చెట్టు విష్ణుగా, శమీ చెట్టు శమి చెట్టు వృక్షము జమ్మి చెట్టుగా, శివ కేశవుల స్వరూపంగా శమీ వృక్షము ఆది పరాశక్తి అంశ వనదుర్గ ఆమెయే రూపొందించిన కుండలిని శక్తిగా వివిధ శాఖావృతమైన శమీ వృక్ష శిరోభాగమే భయంకర భుజంగ సర్పరూపమున అనంతంగా విస్తరించిన వృక్షాగ్రం పగ పగటిని సైతం రాత్రిగా చేయగల కాలరూపం శమీ వృక్షం వనదేవత శుభకర తరువుగా సంతాన ప్రదాయనిగా సర్వశత్రు వినాశిక పేరు ప్రఖ్యాతులు పొందినది. ఇక పుత్రద్రవం సర్వ పాపఘ్నం సర్వశత్రు వినాశకం అని శమీ వృక్షం చెప్పబడుతుంది. బ్రహ్మ విష్ణు మొదలైన దేవతల చేత ఆవరించబడి డాకిని మొదలైన డాకిని శాకిని భూత ప్రేత గణాలతో మరి అందరినీ కూడా ఎవరికి ఏ పీడ లేకుండా రక్షించబడుతూ ఉంటుంది. వన దుర్గా, స్థల దుర్గా, జల దుర్గా అనే పేర్లు కూడా ఉన్నాయి. అన్నిటిలోనూ వనదుర్గ సుఖప్రద వనదుర్గ రూపంలో ఉన్నది. ప్రకాశించే శమీ వృక్షం అనేక దేవత నిలయం మహామాయా సంపద కలది. అందుకే పాండ పాండవాగ్రజుడైన ధర్మరాజు వారి అజ్ఞాతవాసం ప్రారంభించే ముందు వారి ఆయుధాలను శమీ వృక్షం మీద దాచిపెట్టి వనదేవతా రూపిణి అయిన వన దుర్గా నిలా ప్రార్థించారు. విష సర్పిత భుజంగ భంగి భయంకర రూపంతో మా ఆయుధాలను కనిపింపచేయమని కోరాడు. చిత్త క్షోభం కలిగించే దీని ఆకృతి దేవి స్వరూపం స్వభావాలకు ప్రతీక. సమస్త ప్రాణుల్లోనూ వ్యాపించి చిత్త వికారాలను కలిగించే భ్రమరాంబ అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటైన శ్రీశైల శక్తి పీఠం శాకిని ఢాకిని మొదలైన యోగిని గుణాలతో ఆవృతమై అరణ్య మధ్యంలో నెలకొన్న వనదుర్గ రూపిణి శమీ తరువు. కనుకనే ధర్మరాజు అజ్ఞాతవాసంలో భీముని ఆ గ్రహ ప్రవృత్తిని నిగ్రహించుకునే విధంగా శాసించి తల్లి అని వనదేవతా రూపిణి అయిన శమీ వృక్షాన్ని ప్రార్థించి తగిన నివేదనలు సమర్పించారు. శత్రువులు ఎవరు ఈ శమీ వృక్షాన్ని దాటి రాకుండా చూడమని అర్థించారు. శమీ వృక్షం శివ కేశవుల స్వరూపం కనుక మహాదేవ శక్తి పాశుపతాస్త్రాన్ని ధరించి భరించింది. నాటికి నేటికి శమీ పూజ పార్వేట వాడవాడల్లో నవరాత్రి ఉత్సవాల్లో మరి జరుగుతూనే ఉన్నాయి. ఎందుకనగా గ్రామ దేవతామూర్తిగా మరు మరుమూల గ్రామాల్లో కూడా రావి, వేప, శమి వంటి వృక్షాలే వన దేవతలుగా గ్రామాలను కాపాడుతాయి అనే ప్రగాఢ విశ్వాసమే యుగ యుగాలుగా చెప్పినటువంటి పరమ సత్యము. అచ్చా పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. మిగతా భాగము మనము నెక్స్ట్ వీడియోలో ఆడియో రూపంలో తెలుసుకుందాము. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి, పరం శాంతి.